సో చాలా మందిలో ఉండేటువంటి ప్రాబ్లం ఇది. కాకపోతే వాళ్ళకి తెలియదు ఇది పెద్ద ప్రాబ్లం అని చెప్పి. దాన్ని ఏ విధంగా మనం గెట్ రిడ్ ఆఫ్ చేసుకోవచ్చు, దాన్ని ఏ విధంగా మనం ఓవర్కమ్ చేసుకోవచ్చు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఖచ్చితంగా వీడియోని పూర్తి వరకు చూడడానికి ట్రై చేయండి. Hello everyone, welcome to my channel. This is your trainer J P. So ఈరోజు మనం డిస్కస్ చేసేటువంటి టాపిక్ కాన్స్టిపేషన్.
నేను చూశానన్నయ్య, నేను చూసేశాను. ఈ జన్మకి చాలు, నేను పోతానన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
సో చాలా మందిలో ఉండేటువంటి ప్రాబ్లం ఇది. కాకపోతే వాళ్ళకి తెలియదు ఇది పెద్ద ప్రాబ్లం అని చెప్పి. దాన్ని ఏ విధంగా మనం గెట్ రిడ్ ఆఫ్ చేసుకోవచ్చు, దాన్ని ఏ విధంగా మనం ఓవర్కమ్ చేసుకోవచ్చు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఖచ్చితంగా వీడియోని పూర్తి వరకు చూడడానికి ట్రై చేయండి.
ఎవరితో పంచుకోకుండా లోపలనే ఫీల్ అయిపోయి ఒక ఫెయిల్యూర్ లాగా ఫీల్ అయిపోయి.
రీజన్ ఏంటి అంటే వాళ్ళు తీసుకునేటువంటి ఫుడ్ కావచ్చు, ప్రాపర్ స్లీప్ సరిపోకపోవడం కావచ్చు, లేదంటే తీసుకున్నటువంటి ఏదైనా ఫుడ్ని ప్రాపర్గా నమ్మలేకపోవడం కూడా one of the reason. So నేను వీటిని ఏ దేని వల్ల వస్తుంది ఎందుకనే దానికన్నా ముందు ఒకవేళ ఇట్లాంటి ప్రాబ్లం ఉంటే మనం దాన్ని ఎలా మనం ఓవర్కమ్ చేయొచ్చు టిప్స్ మీకు ఇప్పుడు చెప్తాను. వాటిని మీరు ఏం చేయాలంటే ప్రాపర్గా మెయింటైన్ చేయడానికి ట్రై చేయండి. అప్పుడు మీకు ఒకవేళ కాన్స్టిపేషన్ ఉన్నా కానీ కొద్ది రోజుల్లో మీకు అది క్లియర్ అయిపోతుంది. తినేటప్పుడు అంటే ఫుడ్ తీసుకొని for example idli, bajji, puri tiffin కానివ్వండి, లేదంటే నార్మల్గా లంచ్, నార్మల్ రైస్ ఇట్లాంటిది ఏది తీసుకున్నా కానీ మీరు తీసుకున్న ఫుడ్ని ప్రాపర్గా నమలడం అలవాటు చేసుకోండి. ఇది చాలా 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 ఇంపార్టెంట్. మీరు తీసుకున్న ఫుడ్ని నములుతున్నారా లేదా,
చూస్తున్నారా వాడి చేష్టలు, వాడి బిల్డప్ను?
ఒకవేళ నములితే నములుతున్నాము అని కామెంట్ చేయండి,
అయ్యి బాబోయ్, పిచ్చి బాగా ముదిరిపోయిందిరా మీకా.
నమలకపోతే కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే దానివల్ల తెలుస్తుంది ఎంతమంది ఫుడ్ని చూ చేసి అంటే నమిలి ఎంతమంది తింటున్నారో తెలుస్తుంది.
నేను ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను.
సో ఇది ప్రాపర్గా ఫుడ్ నమిలి మింగడం వల్ల మనకు మ్యాక్సిమం దీంతో ప్రాబ్లం ఒకటి క్లియర్ అవుతుంది. ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ వచ్చేసి తినేటప్పుడు వాటర్ తాగడం మ్యాక్సిమం తగ్గించండి. తినే కన్నా ముందు లేదా తిన్న తర్వాత ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వెయిట్ చేసి అప్పుడు వాటర్ తీసుకోండి. సో దీనివల్ల కూడా మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. రెండు పాయింట్స్, ఒకటేమో నమిలి తినడము, రెండోదేమో తినేటప్పుడు కానీ తినే తినే ముందు కానీ తిన్న తర్వాత కానీ వాటర్ తీసుకోండి. మధ్యలో వాటర్ తాగడం వీలైనంత వరకు తగ్గించండి. రెండు పాయింట్స్. తర్వాత పాయింట్ వచ్చేసి వీలైనంత వరకు వాటర్ ఇంటేక్ ప్రాపర్గా ఉండేలాగా చూసుకోండి. ఒకటి నమిలి మింగడము, రెండవది మీరు తినేటప్పుడు వాటర్ తాగకుండా తినే ముందు కానీ తిన్న తర్వాత కానీ వాటర్ తాగడము, తర్వాత వాటర్ ఇంటేక్ ప్రాపర్గా ఉండేలాగా చూసుకోండి. ఈ మూడు మీరు ప్రాక్టీస్ చేయండి. దీంతో పాటు మీరు ఇంకొకటి కూడా ప్రాక్టీస్ చేయాలి. నాలుగోది అది ఏంటి అంటే రెగ్యులర్గా మీకు ఒకవేళ మోషన్ ప్రాబ్లంగా ఉన్నట్లయితే ఎవ్రీడే ఒక టైంని మీరు అలవాటు చేసుకోండి.
రేయ్, ఎవడ్రా నువ్వు? దారి తప్పని ఏను పిల్ల ఉన్నావు.
ఫర్ ఎగ్జాంపుల్ మీరు సిక్స్ ఓ క్లాక్కి లేస్తే సిక్స్ టెన్కి అట్లా మీరు కొంచెం హాట్ వాటర్ తాగేసి తర్వాత మీరు వెళ్ళి ఆ వాష్రూమ్ని అంటే అలవాటు చేస్తూ ఉండాలి. అంటే రెగ్యులర్గా బాత్రూమ్కి వెళ్ళడము అలవాటు చేస్తూ ఉండాలి. అంటే మీకు మోషన్ ఫ్రీగా లేకపోయినా కానీ, వచ్చినా రాకపోయినా కానీ ఒక టైం అనేది అలవాటు చేయడం వల్ల మీకు డైజెషన్ సిస్టమ్ ప్రాపర్గా వర్క్ చేస్తుంది.
దయచేసి నన్ను చంపేయండి.
ఒకటి, దీనికి వెళ్ళే కన్నా ముందు మీరు చేయాల్సింది ఏంటంటే మలాసన్ పొజిషన్. నేను ఇక్కడ పిక్చర్ చూపిస్తున్నాను కదా, సో ఇక్కడ మలాసన్ పొజిషన్. ఈ పొజిషన్లో మీకు ఒకవేళ వెస్ట్రన్ టాయిలెట్ కానీ మీరు యూజ్ చేస్తున్నట్లయితే మలాసన్ పొజిషన్లో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ నార్మల్గా కూర్చొని తర్వాత ఒక వాక్ చేసి కొన్ని వాటర్ తీసుకున్న తర్వాత మళ్ళీ మీరు వెస్ట్రన్ టాయిలెట్ని యూజ్ చేసుకోవచ్చు. ఇది రెగ్యులర్గా మీరు అలవాటు చేయండి. ఇది ఫోర్ పాయింట్స్. ఫస్ట్ నమిలి తినడము, తర్వాత తినే కన్నా ముందు, తిన్న తర్వాత వాటర్ తాగడము, తర్వాత హైడ్రేట్ అంటే వాటర్ ఎక్కువ తాగుతూ ఉండడము, నాలుగవది మీకు వచ్చినా రాకపోయినా బాత్రూంలో స్పెండ్ చేయడము. సో ఈ నాలుగు మీరు అలవాటు చేసుకున్నట్లయితే మ్యాక్సిమం ప్రాబ్లమ్ని కవర్ చేసుకోవచ్చు.
బీపీ తెప్పించుకు నాకు, బీపీ తెప్పించుకు నాకు. పెద్దోడు అని గౌరవిస్తాను నేను దగ్గర నుంచి. ఓపిక తక్కువ నాకు, ఓపిక తక్కువ.
అయినా కానీ మాకు ఇంకా ఆ ప్రాబ్లం క్లియర్ అవ్వట్లేదు అంటే ఇంకా మీరు చేయాల్సింది ఏంటంటే అలోవెరా జ్యూస్ ఒకటి, తర్వాత కర్డ్ are butter milk, తర్వాత మీరు తీసుకునే ఫుడ్లో మ్యాక్సిమం వీలైనంత వరకు ఫైబర్ ఇంటేక్, దీంతో పాటు fry item, deep fry item maximum avoid చేయండి. వీలైనంత వరకు హైడ్రేట్గా ఉండడానికి ట్రై చేయండి. ఇది ఒకటే మెయిన్ సొల్యూషన్. సో వీలైనంత వరకు మీరు తీసుకునే ఫుడ్ని నమిలి తినడంలో ఫస్ట్ ప్రాబ్లం సెట్ అయిపోతుంది. సో ఫస్ట్ హాఫ్ చెప్పిందంతా మీకు నాలుగు పాయింట్లు మీకు ఈజీగా అయిపోయింది అంటే ఓకే. ఒకవేళ అవ్వలేదు అంటే ఈ నాలుగు పాయింట్లను కూడా యూజ్ చేసుకోండి. సో మెయిన్గా మీరు చేయాల్సింది ఏంటంటే రెగ్యులర్ ఒక టైం అలవాటు చేసుకోవడం వాష్రూమ్కి, అండ్ రెగ్యులర్గా ఒకవేళ మీరు వెస్ట్రన్ టాయిలెట్ కానీ యూజ్ అయిన చేస్తున్నట్లయితే ఇండియన్ టాయిలెట్లో అంటే నార్మల్ మలాసన్ పొజిషన్లో యోగాలో ఉంటుంది ఒక పొజిషన్, ఈ పొజిషన్లో కొద్దిసేపు కూర్చొని వార్మప్ లాగా చేసుకొని తర్వాత మీరు వెళ్ళొచ్చు. సో దీనివల్ల మీకు లోవర్ బ్యాక్ పెయిన్ ఇష్యూస్ కూడా తగ్గుతాయి. At the same time digestion system కూడా బాగా వర్క్ చేస్తుంది. సో ఇది ఇది చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో. సో ఒకవేళ మీరు ఇలాంటి ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నట్లయితే కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాకు ఇబ్బందికరంగా ఉంది అనుకుంటే నేనేం చేయలేను. బట్ అప్పుడు మీరు ఏం చేయొచ్చు అంటే లైక్ చేయొచ్చు. ఎందుకంటే కామెంట్ చేయడం వల్ల మీకు అందరూ తెలుస్తుంది మాకు ఈ ప్రాబ్లం ఉందని చెప్పి అనుకుంటే లైక్ చేయండి. ఖచ్చితంగా లైక్ చేయడం వల్ల కూడా నాకు తెలుస్తుంది ఓకే మంచి కాన్సెప్ట్ వెళ్ళింది అని చెప్పి. సో సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. సో ఒకవేళ ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంటే thanks for watching. This is your Trending J P signing out.